హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చేసి మనీ సేవింగ్. డబ్బుల్ని పొదుపుగా వాడడం వల్ల మనం ఎలాంటి కష్టాల నుంచి బయటపడచ్చు. అట్ the same time డబ్బుల్ని కనుక మనం గౌరవించలేదు, లేదా డబ్బులకి పెద్ద ప్రిఫరెన్స్ ఇవ్వలేదు, డబ్బుల్ని జాగ్రత్తగా మదుపు చేయలేదు అంటే అనవసరంగా అప్పుల పాలైపోయి నానా తంటాలు పడాల్సి వస్తుందండి. మన ఇండియన్స్ హయ్యర్ మోస్ట్ ఎక్కువగా అప్పుల్లో కూరుకుపోవడానికి కారణాలని మీకు విశ్లేషిస్తూ మనం అప్పుల నుంచి బయటపడాలంటే ఎటువంటి స్టెప్స్ తీసుకున్నాము అంటే ఈజీగా బయటపడచ్చు. అట్ the same time మనం ఇళ్లల్లో ఉండేటువంటి పరిస్థితులు ఏంది, అసలు అప్పులు అవ్వడానికి ప్రధాన కారణం వచ్చి మన ఇండియన్ మన యొక్క ఇండియన్ ట్రెడిషన్లో ఒక్కళ్ళు పని చేస్తే నలుగురు కూర్చొని తింటున్నామండి. దాన్ని అంటారు లేజినెస్ ఎక్కువ ఉంది, ఆ రీజన్తోనే అప్పులు కూడా పెరుగుతున్నాయి అని. కాకపోతే ఇప్పట్లో చాలా చేంజెస్ వచ్చున్నాయి, కానీ ఒకప్పట్లో పరిస్థితి అయితే అదే అనమాట. ఇంట్లో ఒక్కళ్ళే పనిచేసేటోళ్ళు, లేదంటే ఒకే రకమైన పని మీద ఆధారపడేవాళ్ళు, అంటే కుటుంబం మొత్తము ఒకే పని మీద చేసుకొని ఆధారపడేటోళ్ళు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ వ్యవసాయం చేసేవాళ్ళు, వాళ్ళ కుటుంబం మొత్తం వ్యవసాయమే చేసేది. వ్యవసాయం అంతా మన ప్రకృతి మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ప్రకృతి కనికరించి మంచిగా వర్షాలు పడి సీజన్ తగ్గట్టుగా వర్షాలు అవన్నీ పడ్డాయంటే వాళ్ళు వేసిన పంటలు చేతికొచ్చి ఆ వచ్చిన పంటలను అమ్ముకుంటే వాళ్ళు ఆర్థికంగా ఫిట్ అయ్యి పరిస్థితులు మంచిగా ఉండేది. ఎప్పుడైతే ప్రకృతి సహకరించకుండా వాళ్ళు వేసిన పంటలు ఎండిపోవడము, ఎరువులు వేసినటివి పాడైపోవడము, ఎరువులను బయట నుంచి తెచ్చి, విత్తనాలను బయట నుంచి తెచ్చి ఈ అప్పులంతా అప్పులకి అప్పులు పెరిగిపోయి చాలామంది రైతులు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడి ఆఖరికి ప్రాణాల మీదకి కూడా తెచ్చుకున్నారండి. ఇలా చేసేటువంటి అప్పులకి కారణం వచ్చి వాళ్ళు ఒకే రకమైన వ్యాపారాన్ని చేయడము, ఒకే రకమైన పనిలో ఉండడము. కుటుంబంలో నలుగురుంటే నలుగురు ఒకే రకమైన పని చేయటం వల్ల దాంట్లో వచ్చేటువంటి ఆదాయ వ్యయాల మీద కుటుంబం మొత్తము బాధపడాల్సి వస్తుంది. ఇప్పటికి కూడా మన దేశంలో ఎక్కువగా వ్యవసాయం మీదే ఆధారపడుతున్నాము. వ్యవసాయంలో కూడా ఒకే రకమైన మోసపోసినట్లు ఒకే రకమైన పంట విధానాన్ని అనుసరిస్తూ ఉన్నాము. కొన్ని రకాలు అంటే కొంత ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరా పొలం ఉంటే అరెకరా శనగేస్తే అరెకరా వరేస్తున్నారు, రిమైనింగ్ ఏమి పండించు పట్టించుకోవట్లేదు. కొంత ఆకుకూర వేసుకోండి, కొంత పూలు పెట్టుకోండి, ఇంకొకరు ఇంకేదన్నా ఇవి సోర్సెస్ ఆఫ్ నూగులు చల్లుకోవడము, జొన్నలు సజ్జలు ఇట్లాంటి చల్లడము, మూడు రకాల పంటలు మూడు రకాల టైమింగ్స్లో పెట్టుకున్నారు అంటే ఒకటి లాస్ వచ్చినా ఇంకొకటి ఆదాయం వస్తుంది కదా. ఇదే ఆలోచించుకొని దీన్ని చేయకుండా కూడా అప్పుల్లో కూరుకుపోతున్నారు. ఇది ఇట్లాంటి విషయాలు పక్కన పెడితే ఎక్కువగా శాలరీస్ తీసుకునే వాళ్ళు, నెక్స్ట్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువగా ఎక్కువగా అప్పుల్లో కూరకపోవడానికి మెయిన్ కారణాలు కొన్ని చెప్తానండి. అవి రైటా రాంగో మీరు కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయాలా. నెంబర్ వన్ వచ్చి ఫాల్స్ ప్రిస్టేజ్ అనమాట. మిడిల్ క్లాస్ వాళ్ళకు ఉండేటువంటి పెద్ద డిసడ్వాంటేజెస్ అదే అనమాట. అదేమంటే పులిని చూసి నక్క వాతేసుకున్నట్టు మా బంధువులు, మా మరిదిలో, మా చెల్లెల్లో, మా అక్కోళ్ళు పట్టు చీర కొనుక్కోండారు, నాకు పట్టు చీర కావాలా. వాళ్ళకి జరుగుబాటు అయింది, వాళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకున్నారు. ఏమి జరుగుబాటు అయితే కొనుక్కుందామని వెయిట్ చేయదు, అప్పు చేసైనా పట్టు చీర తెచ్చేసుకుంటుంది. కానీ పట్టు చీర వల్ల ఏమన్నా తిరిగి ఆదాయం వస్తుందా? లేదు. ఒకసారి కట్టి పక్కన పడేసినాక దానికి half of the rate of value కూడా రాదు. కానీ వాళ్ళు బంగారు కొని, నువ్వు అప్పు చేసి బంగారు కొని నీకు బంగారు వాల్యూ పెరిగే ఛాన్సెస్ ఉంది. పట్టు చీరకి, బట్టలకి, వేస్ట్ ఐటమ్స్కి, ఎలక్ట్రికల్ ఐటమ్స్కి అప్పు చేసుకుని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసుకోవడము, ఈఎంఐలు కట్టలేని పరిస్థితిలో ఇంట్లోకి వచ్చి ఆ వస్తువులు తీసుకెళ్ళిపోవడము, ఇది ప్రెస్టేజ్గా భా భావించి ఆత్మహత్యల దాకా వెళ్ళిపోయిన వాళ్ళు చాలా ఫ్యామిలీస్ ఉన్నాయన్నమాట. ఇలా false prestige one of the best disadvantage of అప్పులు అవడానికి ఒక కారణము. నెంబర్ టూ వచ్చేసి అదే ఆడంబరాలు, ఆర్భాటాలు చూపించడంతో పాటుగా పిల్లల కోసము మనం పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్లో ప్లాన్ లేకుండా ఇన్ ఫ్యూచర్లో వాళ్ళు ఏం చదివించాలనుకుంటున్నాం, వాళ్ళకి బడ్జెట్ ఏంది అని ఆలోచించకుండా అప్పుడు దాకా సదాగా వచ్చేసి పీక్ ఆఫ్ the time వాళ్ళకి ఎడ్యుకేషన్లో మనం మంచి పొజిషన్లో డబ్బు పెట్టే టైంలో ఎట్లంటే అంటే అంటే ఎమర్జెన్సీ టైంలో ఎంతంటే అంత వడ్డీలు తీసుకొచ్చి వాళ్ళు చదువు కోసం పెట్టేయడము. వాళ్ళకి ఎడ్యుకేషన్ లోన్ తీసిచ్చినా కూడా అంత అప్పు కాకపోవచ్చు, మనం తిరిగి కట్టచ్చేమో. కానీ ఎడ్యుకేషన్ లోన్ పెట్టేస్తే బాబు స్ట్రగుల్ అయిపోతాడేమో, లేదంటే పాప ఇబ్బంది అవుతుందేమో, మేము బయట నుంచి తీసుకొచ్చి పెట్టేస్తున్నాం. మీకు స్తోమత ఉండి తిరిగి కట్టగలిగేటువంటి కెపాసిటీ మీకుంటే బయట నుంచి తీసుకొచ్చినా అది రీజనబుల్ వడ్డీలకి తీసుకొచ్చి మీరు ఆ బిడ్డలు చదివిచ్చారు అంటే వాళ్ళ లైఫ్ బాగుంటుంది. ఇన్ ఫ్యూచర్లో వాళ్ళు డెవలప్ అయినాక మీ అప్పులు తిరిగి కూడా తీర్చగలుగుతారు. కానీ వడ్డీలు వచ్చి పది రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు వడ్డీలకి తీసుకొని వచ్చి వాళ్ళకి ఇచ్చేసి పెట్టుబడి పెట్టడం అనమాట. వాళ్ళు చదువు వెమ్మటే అయిపోయి డబ్బులు అయితే వెనక్కి రాదు కదా, వీళ్ళు తిరిగి వడ్డీలు కట్టలేరు. వడ్డీలకు వడ్డీలు, చక్ర వడ్డీలు, బారు వడ్డీలు వేసేసి వీళ్ళ అప్పుల్లో నలిగిపోయి పేరెంట్స్ ఆల్మోస్ట్ వాళ్ళ పిల్లలు చదువు అయ్యే లోపల పేరెంట్స్ ఏదో అయిపోతారు. హెల్త్ ఇష్యూస్ రావడము, హాస్పిటలైజ్ అవ్వడము, వీళ్ళు తిండి తిప్పలు కూడా మానేసి ఆ వడ్డీలు కట్టడము, ఇట్లా ఇబ్బంది పడుతున్నారు. ఇదొక రకం. ఇంకొకటి పెళ్ళిళ్ళు చేసే టైంలో పెళ్ళిళ్ళు చేసే టైంలో పెద్ద సంబంధం వచ్చేసింది, బాగా హై రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చింది, వాళ్ళకి తగ్గట్టు మనం ఎక్కువ పెట్టాలని ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి అప్పులు చేసి పెళ్ళిళ్ళు ఆర్భాటం చేసేస్తున్నారు. వాళ్ళు సెట్ అయితే వాళ్ళు హ్యాపీగా లాక్కొని వస్తున్నారు, లేదు సెట్ కాలేదంటే మూడు నాలుగు ముచ్చట్లుగా పోయిన బిడ్డ తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. బిడ్డ కళ్ళ ముందు ఉంది, వాళ్ళు పెట్టిన పెట్టుబడి లాస్ అయిపోయింది. ఈ విధంగా కూడా అప్పుల్లో కూరుకుపోతున్నారు. వీటితో పాటుగా కొన్ని రకాల మనకి అంటే మన ప్రకృతి వల్ల వచ్చిందని చెప్పాను కదా, అదేవిధంగా అనుకోని విపత్తులు, ఎమర్జెన్సీ హెల్త్ ఇష్యూస్ రావడము, ఎమర్జెన్సీగా అనుకోకుండా ఏదైనా యాక్సిడెంట్లు అవ్వడం, మనం చేసేటువంటి బిజినెస్లో సడన్ లాస్ అవ్వడము, దీనివల్ల అయ్యేటువంటి అప్పులు కానీ కారణాలు ఉంటుంది. కానీ ఇలాంటి అప్పులు వచ్చినప్పుడు, ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం చాకచక్యంగా ధైర్యంగా ఎలా ప్లాన్ చేసుకొని బయటపడవచ్చు, దీన్ని నేను కొంచెము ఒక చిన్న స్టోరీగా చెప్తానండి. ఫర్ ఎగ్జాంపుల్, మా కజిన్ వాళ్ళు తనకొచ్చి వాళ్ళ అమ్మగారు వచ్చి ఎంప్లాయ్ అనమాట. ఆమె ఉన్నప్పుడు ఒక హౌసు తనకు ఆ ఇల్లు నింది, పెద్ద ఇల్లు కట్టించాలన్న ఉద్దేశంతో తను ఏం చేసిందంటే తనకు వచ్చే శాలరీకి సరిపడినంత లోన్ పెట్టేసుకొని కట్టేసుకుంటే పెద్ద లాస్ అయినది. లోన్ పెడితే డబ్బులు ఎంత వస్తుందో ఏమో అని తెలియకుండా ఊర్లో ఒక నలుగురు ఐదుగురు దగ్గర అప్పు తీసుకొని ఇల్లు అయితే కట్టేసింది. అది ఇల్లు కంప్లీట్ చేయలేదన్నమాట. గోడలు కట్టేసింది, జస్ట్ డోర్ పెట్టేసింది, ఇంట్లోపల ఇంటీరియర్స్ ఏం కంప్లీట్ కాలే. ఎందుకంటే అప్పు తెచ్చిన డబ్బులు సరిపోయింది, ఇంకా డబ్బులు రాలేదు. ఇప్పుడు వడ్డీకి అప్పులు తీసుకొచ్చింది కదా, నెల అయ్యే లోపల వాళ్ళు వడ్డీలు అడుగుతూ ఉండటం మొదలుపెట్టారు. ఇంకొచ్చే జీతం అంతా ఈ వడ్డీలు కడతానే వచ్చేసింది. అంటే వడ్డీలు కట్టినా ఇంక మిగిలిన ఇల్లు కొరవ పని చేసినా ఇట్లే లాక్కుని వచ్చి ఒక ఈ టెన్షన్ ప్రెజర్తో ఏమంటే ఆమెకి హెల్త్ ఇష్యూ వచ్చింది, బీపీ అట్లా షుగర్ అటాక్ అయింది. ఈ ప్రెజర్ ఏంటంటే ఆమె ఒంటరిగా అక్కడ ఉంటుంది, ఇంకా ఆమె పిల్లలు వచ్చి వేరే దగ్గర ఉంటారు, ఇంక వాళ్ళతోనూ చెప్పలేదు. ఎందుకంటే నిన్ను ఎవరు అప్పు చేసి ఇల్లు కట్టమన్నారు, ఈ అవసాన దశలో రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్నప్పుడు అప్పు ఎవరు చేయమన్నారు, నీకు రిటైర్ అయిపోయినాక ఉండే ఇంట్లో ఉండుండొచ్చు కదా అని అంటారేమో అని ఆమె అనుకున్నదనమాట. కానీ అప్పులు తీసుకున్న వాళ్ళేమో ప్రెజర్ పెడతా ఉన్నారు, ఈ మీ ఇంటిని పూర్తిగాను కంప్లీట్ చేయాల, అట్ the same time అమ్మేద్దాము అంటే పూ ఎటు ఇటు కానీ ఇల్లుని ఎవరు కొనరు కదా. సో ఆ ప్రెజర్తో ఆమె ఎంత ఇబ్బంది పడిందంటే ఫైనల్గా ఆమె అయితే ఇంక ఈ లోకం నుంచి వెళ్ళిపోయిందనమాట, ఆ ప్రెజర్తో ఇంకా తట్టుకోలేక. ఇంకా వాళ్ళ వాళ్ళ అంటే వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు వెళ్ళి కూర్చొని ఆమె ఎవరెవరి దగ్గర అయితే అప్పులు తీసుకున్నదో వాళ్ళందరూ లిస్ట్ అవుట్ చేసుకున్నారనమాట. అంటే మేము ఇవ్వమన్నా కూడా సెల్లుబాటు అవుతుంది, కానీ అలా కాదు కదా, పల్లెటూరు ఊర్లో ఉండేటువంటి వాళ్ళకి మనం డబ్బులు ఇవ్వము అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు కదా, అంటే మనస్ మనసు అంగీకరించకపోవచ్చు కదా. సో ఆమె చనిపోయినాక ఆమెకి మనశ్శాంతి ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ అప్పులంతా లిస్ట్ అవుట్ చేయించేసుకొని ఈ యొక్క హౌస్ని సేలుకు పెట్టారు. సేల్ అవ్వంగా వచ్చిన డబ్బుల్ని తీసుకొని వీళ్ళందరి దగ్గర ఎవరెవరి దగ్గర అప్పులు తీసుకొనిందో వాళ్ళల్లో మెయిన్గా అంటే హై అమౌంట్ ఎవరికుందో వాళ్ళకి అసలు మాత్రమే ఇచ్చేసారనమాట, వడ్డీలు ఇవ్వలేదు, అసలు మాత్రమే లెక్కించి ఆమె తీసుకున్న అమౌంట్ అసలు మాత్రమే ఇచ్చేసి రిమైనింగ్ వడ్డీలంతా ఎవ్వరికి ఇవ్వలేము మేము, అసలు ఇచ్చేస్తామని వాళ్ళందరికీ అసలు ఇచ్చారు. కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి కదా, వాళ్ళకి టైం తీసుకున్నారనమాట. అంటే మనం ఇల్లు అమ్మినా ఒకేసారి అమౌంట్ రాదు కదా, వచ్చింది వచ్చినట్లు ఇట్లా కంప్లీట్గా అసలు ఇచ్చేసి వడ్డీల్ని మాఫీ చేయించుకొని వచ్చేసి ఆమె అప్పు తీర్చేసి అంతో ఎంతో వాళ్ళ పిల్లలకి డబ్బులు అయితే తీసుకొచ్చుకున్నారు. ఇది ఒక మెథడ్. అంటే ఆమె లేదు కాబట్టి మనం ఉన్నాము, మన దగ్గర ఏదో ఒక ప్రాపర్టీ చూడకుండా అప్పు అయితే ఇవ్వరు. లేదు ఏ ప్రాపర్టీ లేకుండా అప్పిచ్చినా కూడా మనల్ని నమ్మే కదా ఇచ్చారు, వాళ్ళని మనమైతే మోసం చేయలేము. మోసం చేయడానికి మ్యాక్సిమం అంగీకరించరు. అంగీకరించే వాళ్ళు ఐపీఎల్ లాంటివి పెడుతున్నారు, కానీ వాళ్ళు కూడా వదలరండి. సో మనం అప్పుల నుంచి బయటపడాలా ఎలా అంటే మనం ఫస్ట్ చేయాల్సింది ఎవరెవరి దగ్గర అప్పులు తీసుకోవడం, వాళ్ళు ఎంతెంత ఇంట్రెస్ట్లతో అప్పులు తీసుకోవడం, ఎక్కువ వడ్డీలో నుంచి తక్కువ వడ్డీకి ఇచ్చేటువంటి వాళ్ళ దగ్గరికి మారడం ఒకటి, లేదంటే నెల నెల వడ్డీలు కట్టడం ఆపేసి ఒకళ్ళకి అంటే ఈ నెలలో నీకు ఒక పదివేలు వచ్చింది, దీన్ని నలుగురికి వడ్డీలు కట్టకుండా ఈ వచ్చిన పదివేలని ఒకళ్ళకి అసలు అప్పిచ్చేయడం. ఓకేనా? ఈ వడ్డీలు కట్టే వాళ్ళకి చెప్పండి, మీ అసలు మీకు ఇస్తాను, మీకు వడ్డీలు కొన్ని రోజులు ఆపుతాను, వీలైతే మీ వడ్డీతో కూడా కలిపిస్తామని చెప్పి మన దగ్గర వచ్చేటువంటి ఇన్కమ్ని ఒక్కొక్కళ్ళకి అసలు క్లియర్ చేసుకుంటా వచ్చి అప్పు తీర్చేయడం. ఇలా చేశారు అంటే ఈజీగా మీరు అప్పుల నుంచి బయటపడతారు, ఇచ్చిన వాళ్ళు కూడా మాకు ఇవ్వలేదు అన్న ఫీలింగ్ లేకుండా బయటపడగలుగుతారు. ఇదొక మెథడ్ అనమాట. లేదు ఇంకొక మెథడ్ ఏంటంటే మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉంది, లేదంటే ఏదో ఒక బంగారు నగలు, లేదంటే ఏదో ఒకటి ఉంది, దాన్ని మధ్యలో పెట్టి ఇది అమ్మంగా ఎంత వస్తే అంత ఇస్తానని చెప్పడం అనమాట. లేదు ఇట్లా కాదు, నాకు కొంత టైం ఇవ్వండి, టైం డ్యూరేషన్లో మా పిల్లలు చదువైపోయి ఉద్యోగాలు వచ్చినాక మీ అప్పు తీరుస్తామని చెప్పడం ఇంకొక మెథడ్ అనమాట. ఇలా కూడా కాదు, మాకు పీకల మీద కూర్చునే అప్పులు ఉన్నాయి అనేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ప్రాణం మీదకి వస్తే మాత్రము ఇంకా మాకు ఏదన్నా ఇబ్బంది ఉంది అంటే మీ దగ్గర ఏదైతే ఎమర్జెన్సీ ఉందో, లేదంటే మీ యొక్క స్కిల్ ఏముందో ఆ స్కిల్ని యూటిలైజ్ చేసుకొని దాన్ని మనీగా మార్చి వాళ్ళకి కట్టగలగడము. ఇవేమీ లేని పరిస్థితుల్లో ఫైనల్గా మీ ప్రొటెక్షన్ కోసము మీరు ఎంత ప్రయత్నించినా ఈ అప్పుల్లోంచి బయటపడము అనేటువంటి ఛాన్స్ అయితే లేదండి. మనం ఒక ప్లాను, ఒక టార్గెట్ తెలిసో తెలియకో అప్పుల్లో మునిగిపోయాము అనుకునే వాళ్ళు ఒకటి ఆలోచించాలండి, అప్పు అవడానికి కారణం ఏంది, మనం ఏం మిస్టేక్ చేసినాం, దాన్ని రెక్టిఫై చేసుకొని ఫస్ట్ మనము ఆ తప్పుని సరి చేసుకోవాలి. నెంబర్ టూ, సరి చేసుకున్న తప్పుల్ని ఇంకొకసారి మనం అలాంటి తప్పులు లేకుండా చూసుకోగలగాలి. నెంబర్ త్రీ, మనం ఆల్రెడీ తీసుకుండే వాళ్ళ దగ్గర కూర్చొని పెట్టి మాట్లాడుకొని నీకు నేను అసలు అసలు కడతాను అని చెప్పేసి ఇంత టైం అండ్ డ్యూరేషన్ పెట్టుకొని వాళ్ళకి అసలు కింద లెక్కించుకుని డబ్బు ఇచ్చేయడము. నెక్స్ట్ మనకి ఇంకేదన్నా అంటే వచ్చేటువంటి పనిలో ఆదాయం కాకుండా ఇంకేదన్నా ఆదాయ మార్గాన్ని పెంచేసుకొని ఆ వచ్చిన ఎక్స్ట్రా ఆదాయంలో నుంచి కూడా తొందరగా అప్పులు తీర్చేసుకొని అప్పుల నుంచి బయటపడిపోవడం. ఈ యొక్క మెథడ్స్ కనుక ఫాలో అయ్యాము అంటే ఈజీగా మనం అప్పుల నుంచి బయటపడచ్చు. ఇంకొకసారి అప్పు జోలికి పోకుండా ఉండడం అన్నిటికంటే ఉత్తమం ఉత్తమం అండి. మేము అప్పు చేస్తాము, లేదు ఇంకొక దగ్గర అప్పు తీసి ఇలా తీరుస్తాము అన్నా కూడా ఇబ్బంది అవుతుందన్నమాట. కాకపోతే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండే అప్పు తీసుకోండే వాళ్ళు తక్కువ ఇంట్రెస్ట్ ఉండేది ఈఎంఐ లెక్కన మనకు తీరేటువంటి సెక్యూరిటీ ఉండేటువంటి లోన్స్ లాంటివి తీసుకొని ఆ అప్పులు క్లియర్ చేసి ఈఎంఐ లెక్కని కట్టి దీన్ని క్లియర్ చేసుకోవచ్చు. ఇలా అయినా మనము ఈ యొక్క తట్టుకోలేని అంటే మనకి తెలుసో తెలియకో చేసినటువంటి అప్పుల నుంచి బయటపడచ్చండి. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినా లేదంటే బాగా ఇబ్బంది పడే వాళ్ళకి కొంచెం అంటే సపోర్టివ్గా ఉందనిపించిన లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ you.